ఎట్లండి, ఏమేమి క్లాసులు ఉన్నాయి ఇక్కడ?
మూడో తరగతి నాలుగో తరగతి నుంచి పదో తరగతి దాకా
పిల్లలందరినీ
స్కూల్ కూడా ఇక్కడే కదా, గురుకుల పాఠశాల.
అదే సార్ మా ఆఫీస్ సార్, మా ఆఫీస్ ఇది.
మీ ఆఫీసా?
అవును సార్, అవును సార్.
ఇక్కడే ఉంటారా మీరు? మరి మీరు ఇక్కడికి తీసుకురాలేదు నన్ను. మీరు ఇక్కడే ఉంటారు కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఉంటుంది అయితే.
సార్ సార్ ఉంటారు సార్.
ఎంతమంది పిల్లలు ఉన్నారండి?
ఇప్పుడు one sixty seven
One sixty seven. Classes third to
Fourth to tenth.
fourth to tenth.
fourth to tenth. ఎక్కడ కిచెన్ ఎక్కడండి? పదండి.
కలెక్టరేట్లో లేదు sir, only main revenue site Sulpatla panchayat ఇవే.
అంతేనా?
ట్రైబల్ది
తిన్నా త్వరగా
సార్. అది కూడా
తింటారా? ఇది బాగానే ఈ క్యాబేజీ తింటారా? తింటారా క్యాబేజ్?
అది కూడా
ఇట్లా ఫ్రై లాగా చేస్తే తింటారు.
అన్నం వండారు అది
కానీ ప్లేట్ అండలేదా? ప్లేట్ చెప్తా. బాగుందా? బా
ఈమె బాగా వంటలు చేస్తారు సార్.
చికెన్ లాగా చేశారు. మా డీడీ గారు అది వాసన చూసి చికెన్ అనేవా అనుకున్నాడు. ఎంతమంది పిల్లలున్నా?
నూట అరవై ఏడు అరవై ఏడు
నూట నూట అరవై ఏడు. ఎన్ని గ్రాములు కందిపప్పు వేయాలా?
మూడు కేజీలు మూడు కేజీలు
మూడు కేజీలా? మూడు కేజీలు ఆడింది తల్లి.
పర్లేదు.
లేదు సార్.
తీసి చూపి రొంతన్నా. ఎంత ఇనిపినా కానీ రొంతన్నా కనపడదా? చూడు నువ్వు ఆలోచించు, ఎంత ఇనిపినా రొంతన్నా కనపడదా? రసం నెట్టుంది అది, సాంబార్ అంటారు దాన్ని. మీరు ఎంత ఇనిపినా
నెయ్యి వర్షం కరెక్ట్గా చెప్పు, మూడు కేజీలు.
వేసే లెక్క కరెక్ట్ చెప్పినావు కానీ ఇక్కడ లేదు. చూడండి అమ్మా మేడం, కొంచెం ఎవరు చూసేది భోజనాలు ఇక్కడ అండి?
టమాటా
అండి మీరు క్వాంటిటీ వేసేటప్పుడు చెక్ చేయాలండి. లేదు మూడు కేజీలు కందిపప్పు వేయాలా? లేదు దీంట్లో ఇదంతా ఒక కిలోన్నర కంటే ఎక్కువ లేదు. కిలోన్నర కందిపప్పు వేసి ఇంత పసుపు వేసేసారు.
Sir మామూలుగా మూడు కేజీలు ఇస్తున్నాం సార్.
ఇంకా నేనేం చెప్పాలా?
అదే సాంబార్ చెక్క ఉండాలని రకరకాల పొడులు కలుపుతారు. శనగపిండి అవి పిల్లల కడుపులు కూడా చాలా ఇబ్బంది, చాలా.
మీరే కదా ఇచ్చేది రేషన్. మరి మూడు కేజీలు ఇవ్వలే, మీరు ఇచ్చింటే వాళ్ళన్నీ తీసేసుకొని ఉండాలా. మొత్తానికైతే సంథింగ్ is wrong అది.
పిల్లలకబ్బా వాళ్ళ వాళ్ళకి పెట్టడానికి మనం బాధపడితే ఎట్లా?
ప్రిన్సిపల్ అండి.
కొంచెం క్వాంటిటీ ఇచ్చేటప్పుడు వీళ్ళు కరెక్ట్గా మెజ వాళ్ళ రేషన్ రేషియో ప్రకారం ఎన్ని గ్రామ్స్ ఇవ్వాలా ఏంది అనేది ఒక రేషియో ఉంది కదా మనకు. ట్వంటీ గ్రామ్స్ దాల్ ఇవ్వాలా, ఆ దాల్ ఇచ్చేటప్పుడు కానీ అవన్నీ కరెక్ట్గా ఇవ్వడం, అవి వీళ్ళు వంట వాళ్ళు కరెక్ట్గా అవి ఉడకబెడుతున్నారా లేదా, వీళ్ళు కొన్ని తీసి పక్కన పెట్టుకోవచ్చు, మనం ఏం చేయలేం కదా. అవన్నీ కొంచెం గమనించండి. ఎందుకంటే ఎస్టీ పిల్లలు వాళ్ళు మగపిల్లలు బాగా తినేవాళ్ళు, ఏదైనా సరే రేపు మిమ్మల్ని మిమ్మల్ని మమ్మల్ని ప్రభుత్వాన్ని అన్నీ తిట్టుకోకూడదు వాళ్ళు పెద్దయినాక. దరిద్రమైన హాస్టల్లో ఉన్నవరా నాయన అనే మాట రాకూడదు వాళ్ళ దగ్గర నుంచి. మంచి హాస్టల్లో ఉన్నాం, బాగా చదువులు చెప్పారు, మంచి భోజనాలు పెట్టారు అనే మాట అనిపించుకోవాలి ఎవరైనా, అప్పుడే తృప్తి, లేకుంటే ఫెయిల్.
స్టోర్ రూమ్ ఉంది.
ఎస్, ఎక్కడ నేను? గుడ్ ఈవినింగ్ మా, how are you all? Sit down all of you. బాగుందా ఇక్కడ మీకు? అన్నీ బాగున్నాయా? భోజనాలు బాగుంటున్నాయా? రుచికరంగా ఉంటున్నాయా? బాగా తింటున్నారా? బాగలేనిది ఏంది? బాగలేనిది ఏంటి?
మీ నచ్చిన మీ నచ్చిన కూర ఉప్మానా లేకుంటే ఏదో ఉంటుంది కదా, అన్నీ బాగుండవు కదా.
ఏదో ఒకటి బాగలేనిది ఉంటుంది కదా. అన్నీ బాగుంటాయా? అన్నీ ఇష్టమేనా మీకు? ఎన్నిసార్లు చికెన్ ఇస్తారు వీక్లీ? ఎన్ని గ్రామ్స్ ఇవ్వాలో తెలుసా మీకు? ఫిఫ్టీ గ్రామ్సా? సిక్స్టీనా? ఎందుకని ప్రిన్సిపల్ గారు మనము ఎంత క్వాంటిటీ ఇస్తామనే విషయాలు ఎందుకు మనం చెప్పకూడదు వాళ్ళకు
ఫిఫ్టీ గ్రామ్స్ ఇస్తారు సార్.
అండి?
ఫిఫ్టీ గ్రామ్స్ ఇస్తున్నారు.
లేదండి, హండ్రెడ్ గ్రామ్స్ ఇవ్వాలి. మీకు కూడా తెలియదు. ఒకటి వస్తుందా? మూడు వస్తాయా? అన్నిటికీ వస్తుంటే ఎట్రా? నాలుగు చదువుకునే పిల్లలే కదరా. ఒకటి వస్తుంది అంటే ఎస్ఆర్ అంటారు, రెండు వస్తాయి అంటే ఎస్ఆర్ అంటారు, మూడు వస్తాయి అంటే ఎస్ఆర్. పిల్లలు కదా మీరు. మూడు నాలుగు ముక్కలు ఇస్తారా? పది ముక్కలు వస్తాయా? అదే అడిగేది క్లియర్గా. చూడండి, రండి ప్రిన్సిపల్ గారు, కొంచెం మినిమం నాలెడ్జ్ అండి మీరు.
మేడం
హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. ఇదంతా చార్ట్, ఎన్నెన్ని గ్రాములు ఇవ్వాలా అనేది.
నెక్స్ట్ వచ్చేదానికి తగ్గుతుంది.
ఇది ఎస్టీ హాస్టల్దేనా, కేజీబీవీది, ఇది
ఇదే హెచ్డబ్ల్యూ దగ్గర ఉంటుంది
మొత్తం అదే ఉంది సార్, గ్రామ్స్ అన్నీ ఒకటే ఉంది.
అందరికి అదేనా?
హెచ్డబ్ల్యూ.
వంద గ్రాములు చికెన్ ఇవ్వాలా అంటే దాదాపు ఆరేడు ముక్కలు ఇవ్వాలి మీకు. అర్థమవుతుందా? మనకు యాక్చువల్గా థర్డ్ ఫోర్త్ పిల్లలకు థౌజండ్ రూపీస్ పర్ మంత్ ఇస్తుంది గవర్నమెంట్, వితౌట్ రైస్. ప్లస్ వంట వండే వాళ్ళ ఛార్జెస్ కూడా సాలరీ సపరేట్. ఓకే, తెలుసుకోండి మీరు ఏంటి what is what అనేది. ఆ థౌజండ్ను రేపు జూన్ నుంచి నెక్స్ట్ అకాడమిక్ నుంచి లెవెన్ ఫిఫ్టీ చేస్తూ ఉంది గవర్నమెంట్. ఓకే, మన ప్రభుత్వము ఫిఫ్త్ టు టెన్త్ పిల్లలకు ట్వెల్వ్ ఫిఫ్టీ ఇస్తా ఉంది, దాన్ని ఫోర్టీన్ హండ్రెడ్ చేస్తా ఉన్నారు రేపు జూన్ నుంచి. రైస్ లేకుండా వంట వండే వాళ్ళ ఛార్జెస్ కాకుండా ఇచ్చే డబ్బులు ఇవి. అంటే దాదాపు మనకు ఫిఫ్త్ టు టెన్త్ పిల్లలకు ఒక నియర్లీ ఫార్టీ సెవెన్ రూపీస్ రాబోతా ఉంది. ఫార్టీ సెవెన్ రూపీస్ ఇస్తారు. అప్పుడు మీరు కొంచెం మీ మెనూ ప్రకారం ఇప్పుడు కందిపప్పు ఇవన్నీ రేట్లని కొంచెం పెరగడం వల్ల ఒక స్టూడెంట్కు ట్వంటీ గ్రామ్స్ ఇవ్వాలి కందిపప్పు. జూన్ నుంచి మీకు సఫిషియెంట్గా మీకు ఎన్ని ఇవ్వాలో అన్ని రేపు మీకు ఈ మన ట్రైబల్ హాస్టల్స్లో ఏ విధమైన మెనూ పెడతారు, ప్రీ మెట్రిక్ అంటే one to third to tenth students అని ఒక వీడియో చేసి పెట్టబోతా ఉన్నాం. పోస్ట్ మెట్రిక్ అంటే డిగ్రీ ఆ పిల్లలకి ఎన్ని ఏమేమి పెడతారు, ఎన్ని గ్రామ్స్ ఇస్తారు అని ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ ఛానల్లో మేము పెడతాం. మీరు ఇంటికి పోయినప్పుడు చెక్ చేసుకోవచ్చు ఏమేమి ఇస్తా ఉన్నారు ఏంది అనే వివరాలు అందరూ తెలుసుకోవచ్చు. టీచర్లు తెలుసుకోవచ్చు, మీ నాన్న మీ అమ్మ మీరు అందరూ తెలుసుకోవచ్చు ఏంటి విషయాలని. ఇవన్నీ చాలా మందికి తెలియకుండా కొన్ని గోప్యంగా పెడతా ఉన్నారు. అర్థమవుతుందే? ఏది గోప్యంగా పెట్టకూడదు, మనదంతా ఓపెన్ సీక్రెట్, అన్నీ అందరికీ తెలియాలి ఏమి ఇస్తా ఉన్నాం ఎంత ఇస్తా ఉన్నాం అనే విషయం. మీకు మంచి అవకాశం ఇది. ఇంత మంచి టౌన్లో నరసరావు నరసరావుపేట టౌన్లో మంచి హాస్టల్ ఉంది ఇక్కడ. ఓకే, ఇక్కడ మంచిగా మీరు టౌన్లోనే మంచి చదువుకోవచ్చు. టీచర్లు అంతా బాగా చదువులు చెప్తా ఉన్నారా? అన్ని ప్రభుత్వం అన్ని కల్పించింది కదా మీకు. చూడండి, మంచి బొమ్మలు బొమ్మలు, మంచి బిల్డింగ్లు, మంచి ఫ్యాన్లు, మంచి వసతి వచ్చింది కదా మీకు. గతంలో ఇట్లా లేదమ్మా, చాలా ఇబ్బందిగా ఉండేది, చాలా ఘోరంగా ఉండేది. హాస్టల్లో అంటే ఏదో ఊరికేస్తా ఉన్నాం, ఏదో ఒకటి తినండి. ఇప్పుడు అట్లా లేదు, అన్ని ట్రాన్స్పరెంట్గా అందరికీ తెలియాలా ఏం చేస్తా ఉంది ప్రభుత్వం, ఏమి ఇస్తా ఉంది, ఎంత క్వాంటిటీ ఇస్తా ఉంది. ఇది మీ హక్కు, దీన్ని సాధించుకోవాలా. మీ దీంట్లో ఏదన్నా మెనూలో డీవియేషన్ వస్తే కనుక ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది ఒకటి ఉంటుంది, దాని చైర్మన్గా మేముంటాం. దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే అవన్నీ కూడా సవరిస్తాం. ఓకేనా? బాగా చదువుకుంటారా? ఇక మంచి అవకాశం ఇది. ఏమాత్రం మీరు టైంపాస్ చేసి టైంని వేస్ట్ చేసుకోకుండా మంచి చదువుకుంటే మీకు మంచి రిజర్వేషన్స్ ఉన్నాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. మీ పేరెంట్స్ని బాగా చూసుకోవచ్చు, మీ ఫ్యామిలీని మంచిగా ఫ్యూచర్లో ఒక పేరు ప్రతిష్టలు తెచ్చుకోవచ్చు. మీరు పలానా హాస్టల్లో చదివినాం, పలానా దగ్గర మేము నుంచి బయటకు వచ్చాం అంటే అక్కడ హాస్టల్కు మంచి పేరు వస్తుంది, మీ మేడంకు మీ సార్ వాళ్ళకు మంచి పేరు వస్తుంది, మీ ఊరికి మంచి పేరు వస్తుంది. మంచిగా ఒక మంచి అనేది తెచ్చుకోవడం చాలా కష్టం. చెడు తెచ్చుకున్నామంటే అది నిమిషాల మీద అందరికీ తెలిసిపోతుంది. ఒక ఒక తప్పుడు పని చేసినామంటే ఏది కూడా ఆగదు, ఎప్పుడో వస్తుంది, ఈ రోజు కాకపోతే రేపైనా బయటపడుతుంది. తప్పుడు పని ఎప్పటికైనా ఆగదు, ఎప్పుడు బయటపడుతుంది. అందుకు నీతి నిజాయితీగా పనిచేయండి, ఎటువంటి అవినీతికి పాల్పడకుండా భవిష్యత్తులో పది మందికి సాయం చేసాలి మీరు మంచి స్టేజ్ పోయిన తర్వాత. ఆ విధంగా మీరు అందరూ మంచిగా బయటకు వచ్చి మీ జీవితాలకు మంచి బంగారు బాటలు వేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ thank you, thank you అన్నాడు.